ఖమ్మంలో ముగ్గురు ముండమోపి మంత్రులు ఎంత టార్చర్ చేసినా సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు సత్తా చాటారు. ముగ్గురు మంత్రుల మంత్రి పదవులు శాశ్వతం కాదు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మీ సంగతి చెప్తాం. మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పోరాట వీరులు ఒక గ్రామాలలో ఏ విధంగా పోరాడారో, ఏ విధంగా మన జెండాని నిలబెట్టారో, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ముండమోపు ముగ్గురు మంత్రులు ఉండి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. ఈ మంత్రులు శాశ్వతం కాదు, ఈ మంత్రి పదవులు శాశ్వతం కాదు. కొన్ని కొన్ని దుక్కుల్లో మనం గెలిచిన తర్వాత రీకౌంటింగ్ అని పెట్టి మళ్ళీ అక్కడ కూడా మోసం చేశారు మళ్ళీ. బిడా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. మీరేదో అనుకుంటున్నారు, పుట్టినప్పటి నుంచి మంత్రులు కాదు, చచ్చేదాకా మీరు మంత్రులు ఉంటారు. మీకు ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు. ఆ 5 సంవత్సరాలు కూడా లేనిపోని అబద్ధాల వల్ల మీకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. కానీ మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఉండే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అయితే మీరు తప్పకుండా మీ ఎంటాడతాం, వెనకాడతాం. మా యొక్క కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టే సమస్య లేనే లేదు.